నాగర్‌కర్నూల్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ ఉత్సాహంగా ప్రారంభమైంది. జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి బాదావత్ సంతోష్ బుధవారం నాడు నాగర్‌కర్నూల్ మున్సిపాలిటీ కార్యాలయాన్ని, నామినేషన్ కేంద్రాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. జనవరి ఇరవై ఎనిమిది నుండి ముప్పైవ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని, అభ్యర్థుల నిబంధనల ప్రకారం పత్రాలను సమర్పించాలని ఆయన సూచించారు. ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులకు ఎలాంటి సందేహాలు ఉన్నా నివృత్తి చేయడానికి ప్రతి కేంద్రంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయాలని మున్సిపాలిటీ కమిషనర్ నాగిరెడ్డిని ఆదేశించారు. ఈ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా, శాంతియుత వాతావరణంలో జరగాలని కలెక్టర్ స్పష్టం చేశారు. తొలి రోజు నమోదైన నామినేషన్ల వివరాలు ఇలా ఉన్నాయి. మొత్తం నామినేషన్లు పదకొండు, కాంగ్రెస్ నుంచి మూడు, బీఆర్ఎస్ నుంచి ఏడు, బహుజన ముక్తి పార్టీ నుంచి ఒకటి నమోదవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం తహసీల్దార్ తబితా మరియు ఇతర ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
నామినేషన్ ఇచ్చేటప్పుడే అన్నీ ఉన్నాయో లేదా చూసుకోవాలి. నామినేషన్ ఇచ్చినాక లాస్ట్ ఉందా లేదా.